Telangana రాష్ట్ర వ్యాప్తంగా కొత్త గ్రామ పాలక వర్గాల కొలువుకు ఆసన్నమైంది. 12,702 గ్రామ పంచాయతీల్లో నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకొండ అందిస్తారు. రామకొండ, చెప్పండి, ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్నారని తెలిసింది, కాకపోతే వాయిదా పడింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి. రామకొండ, చెప్పండి.
ఎట్టకేలకు రెండేళ్ల తర్వాత కూడా అయితే గ్రామ పంచాయతీ కార్యాలయం కూడా ముస్తాబైతుందని చెప్పుకోవచ్చు. అయితే రెండేళ్ల కిందట అయితే సర్పంచుల పదవి ముగియడంతో గత వారం రోజుల కిందట కూడా గ్రామ సర్పంచులకు సంబంధించింది ఎన్నికలు నడిచాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి Mahbubnagar జిల్లాలో 1600 పైసలకు గ్రామ పంచాయతీ కార్యాలయం కూడా ఈ రోజు ముస్తాబైతుందని చెప్పుకోవచ్చు. అంటే రెండేళ్ల పాటు కూడా గ్రామ కార్యాలయంలో కూడా ఎలాంటి కార్యక్రమాలు జరగకుండా స్పెషల్ ఆఫీసర్ రాష్ట్ర ప్రభుత్వం నియమించింది గ్రామ పంచాయతీ సెక్రటరీకి. అంటే అరకొరకు నిధులతోటి కూడా ఈ గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని కూడా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించినప్పటికీ ఈ గత వారం రోజుల కిందట ఏదైతే గ్రామ సర్పంచ్ ఎన్నికలు నిర్వహించారో 3 విడతలుగా ఎన్నికలు నిర్వహించారో 3 విడతలు కూడా వివిధ పార్టీల బలపరిచిన అభ్యర్థులు కూడా గెలుపొందారు. గ్రామ సర్పంచ్ అలాగే ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు కూడా గెలుపొందారు. ఈ నేపథ్యంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అంటే ఈ రోజు 22 నుంచి కూడా ప్రమాణ స్వీకారం నిర్వహిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటికే గ్రామ పంచాయతీ కార్యాలయం కూడా ఉమ్మడి Mahbubnagar జిల్లాలో ఉన్నటువంటి నాగర్ కర్నూలు కావచ్చు, వనపర్తి, అలాగే గద్వాల, నారాయణపేట, Mahbubnagar ప్రాంతాల్లో ఉన్నటువంటి సర్పంచులు కూడా గ్రామ పంచాయతీ కార్యాలయాలు ముస్తాబయ్యారు. మరికొన్ని గంటలనే, మరికొన్ని నిమిషాలనే ఈ ప్రమాణ స్వీకారోత్సవం కూడా ప్రమాణ స్వీకారోత్సవం కూడా నిర్వహించినారు చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు అంటే ప్రభుత్వం మరి ఏ క్షణమైనా కూడా అంటే వాయిదా వేసే అవకాశాలు వచ్చినాయని కూడా సమాచారం తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఇక్కడున్న సర్పంచులు కానీ అధికారులను అడిగినప్పుడు ఇంకా తెలియని పరిస్థితి, సమాచారం రాలేని పరిస్థితి వస్తుంది. అయితే ఇప్పటికే గ్రామ పంచాయతీ కార్యాలయాలను ముస్తాబు చేశారు. అంటే మామిడి తోరణాలు కావచ్చు, పూలతోటి కూడా ముస్తాబు చేశారు. వార్డు నెంబర్ కావచ్చు, ఉప సర్పంచులు, ఈ ఉమ్మడి Mahbubnagar జిల్లాలో ఉన్నటువంటి సర్పంచులు కూడా ఇప్పటికీ ప్రమాణ స్వీకారం కూడా జరిగిన పూర్తిగా అన్ని ఏర్పాట్లు చేశారు. అటు గ్రామ పంచాయతీ సెక్రటరీ కూడా ఏదైతే ప్రమాణ స్వీకారానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు వాటికి సంబంధించి కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది.